ఫ్రెండ్స్, ఒక అబద్ధానికి విలువున్నట్లా ఒక నిజానికి లేదు. ఎందుకంటారా? ఒక అబద్ధాన్ని వాడు ఎన్నిసార్లు చెప్పినా దానికి సాక్ష్యాలు ఎవ్వరు అడగరు. అది ఒక్కడు నిజం చెప్పినా దానికి సాక్ష్యాలేంటి, రుజువులేంటి? ఎవరైనా జరిగినట్లుగా మనుషులు చూశారా? ఏమైనా సీసీ కెమెరాల్లో వీడియోస్ రికార్డ్ చేశారా? ఎవరైనా అక్కడ దగ్గరలో ఉండి ఎవరైనా వీడియోలు చిత్రీకరించినారా? సాక్ష్యాలు ఏంటి అని అడుగుతారు. ఒక అబద్ధానికి అడగరు, ఒక నిజానికైతే అడుగుతారు. ఇప్పుడుండే సిచ్యువేషన్లో జరుగుతున్నది ఇది ఇలాగే. చాలా జాగ్రత్తగా నడుచుకోండి. ఇలాంటి సిచ్యువేషన్ మీ లైఫ్లోనూ జరిగిందా? ఇలాంటి బాధలు మీరు పడ్డారా? అయితే కామెంట్ చేయండి, మేము ఇలాగే బాధపడ్డాం, చేయని తప్పుకి ఇట్లా మా మీద నిందలు వేసినారు అనేవారు ప్రతి ఒక్కరూ కానీ ఈ వీడియో కింద మెసేజ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటివి మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తూనే ఉంటాయి, మోటివేషన్ వీడియోస్. ప్లీజ్ మా ఛానల్ని ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.